నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో రేపు జరగబోయేటటువంటి ప్రమాణ స్వీకారం, chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం కన్నా అసలు మంత్రివర్గ కూర్పు ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరిని తీసుకుంటారనే దాని మీద ఎక్కువ ఆసక్తి కనిపిస్తోంది. ఎందుకంటే సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంతటి వాడే హాజరు కాబోతున్నాడు. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక ఆసక్తికరమైనటువంటి అంశం అయితే ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తుంది. సోషల్ మీడియాలో ఎంత ప్రచారం జరుగుతున్నా సరే మంత్రివర్గం యొక్క ఫైనల్ లిస్ట్ అనేది ఇప్పటి వరకు ప్రిపేర్ కాలేదు, ఇప్పటి వరకు రెడీ అవ్వలేదు, ఇంకా స్టిల్ దాని మీద కసరత్తు జరుగుతోంది అనే అంశం అయితే తాజాగా కలవర పెడుతోంది, కలకలం సృష్టిస్తోంది. సో నేను సేకరించినటువంటి దాని మీద సమాచారం ఏంటి, ఏ రకంగా ఉంది అనేది నేను మీకు ఈ వీడియో సాక్షిగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు దయచేసి మీరేమనుకుంటున్నారు, రేపటి మంత్రివర్గంలో కీలకంగా ఎవరుండొచ్చు, ఎవరికి ఛాన్స్ దొరకవచ్చు అనేది మీ మనసులో కూడా కొంతమంది మంత్రులు ఉండొచ్చు, కొంతమంది వ్యక్తులు ఉండొచ్చు, కొంతమంది ఎమ్మెల్యేల పేర్లు కూడా ఉండొచ్చు. కాబట్టి అవేంటో నాకు ఫస్ట్ క్లియర్గా కామెంట్ రూపంలో మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి, మీ అభిప్రాయం తెలిపే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఇప్పటి వరకు కసరత్తు పూర్తి కాలేదనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. నేను కొంతమంది అధికార ప్రతినిధులతోనూ, పార్టీ లెవెల్లో అంటే టీడీఎల్పీ లెవెల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులతోనూ, అట్ the same time తాజాగా గెలుపొందినటువంటి ఒక ఎమ్మెల్యేతో కూడా మాట్లాడాను. గోదావరి జిల్లాలకు చెందినటువంటి ఒక ఎమ్మెల్యేతో కూడా మాట్లాడి ముందస్తుగానే శుభాకాంక్షలు తెలిపి, ఏంటి మరి మంత్రివర్గం లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఆయన్నే డైరెక్ట్గా సూటిగా అడిగే ప్రయత్నం చేసినప్పుడు ఆయన కొంత బాధపడుతూనో లేదంటే కొంత టెన్షన్ పడుతూనో నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, అబ్బే అసలు ఇంతవరకు ఏమీ లేదండి, ఇంతవరకు ఫైనలే కాలేదండి, సోషల్ మీడియాలో తిరుగుతోంది, యూట్యూబ్ ఛానల్స్లో తిరుగుతోంది, టీవీ ఛానల్స్లో తిరుగుతోంది, అంతా ఫేక్, ఇప్పటి వరకు అయితే గప్చుప్, ఎవ్వరికీ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మీరు మంత్రి కాబోతున్నారు, రేపు వచ్చేయండి ప్రమాణ స్వీకారానికి అని చెప్పేసి ఏ ఒక్కరికి ఇంతవరకు ఆహ్వానం అయితే రాలేదు. బహుశా ఈరోజు సాయంత్రానికి, ఆల్రెడీ ఇప్పుడు సాయంత్రం అయిపోయింది కాబట్టి ఈ అర్ధరాత్రికి ఏమన్నా గవర్నర్ కార్యాలయానికి, రాజ్భవన్కి లిస్టు చేరుకుంటే చేరుకోవచ్చు, లేదంటే రేపు పొద్దున్నే ఫ్రెష్గా మరి గవర్నర్ కార్యాలయానికి ఇదిగో మా మంత్రివర్గంలో వీళ్ళు ఉండబోతున్నారని చెప్పేసి లిస్ట్ ఏమన్నా పంపిస్తే పంపిస్తారేమో. అయితే అంతకన్నా ముందు వీళ్ళకి సమాచారం ఇవ్వాలి కాబట్టి, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాచారం ఇవ్వాలి కాబట్టి అంతకన్నా ముందు ఫోన్లు చేసి హడావుడిగా చెప్తారేమో తెలియదు. సో ప్రస్తుతానికి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పటి వరకు లిస్ట్ అయితే ప్రిపేర్ కాలేదు. ఈరోజు రాత్రికి లేదా అర్ధరాత్రి టైంకి గవర్నర్ కార్యాలయానికి ఒకవేళ చేరుకుంటే సమాచారం చేరుకోవచ్చు తప్ప ప్రస్తుతానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కటి స్పెక్యులేషన్ మాత్రమే. ఇది పాయింట్ నెంబర్ 1. ఇక పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ఒక అంశం మాత్రం చాలా క్లియర్గా తెలుస్తోంది.
అదేంటంటే పవన్ కళ్యాణ్కి లోకేష్కి ఇద్దరికీ మంత్రివర్గంలో స్థానం ఉందా అని చెప్పేసి ఒక సూటి ప్రశ్న అడిగితే మెజారిటీ వ్యక్తులు నాకు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే ఎస్, ఉన్నది, వాళ్ళిద్దరూ రేపు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం. ఆల్రెడీ ఆ డిస్కషన్ వచ్చింది, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అనేటటువంటి డిస్కషన్ వచ్చింది. ఫైనల్గా అయితే వాళ్ళిద్దరూ తీసుకోవటానికి సుముఖంగా ఉన్నారు అనేటటువంటి అంశం అయితే కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు. సో దీనికి సంబంధించిన ఆసక్తికర అంశం ఏంటంటే లోకేష్ మళ్ళీ పూర్వపు IT శాఖనే తాను కోరుకుంటున్నట్టుగా ఒక సమాచారం అయితే అందుతోంది. ఇక పవన్ kalyan అయితే డిప్యూటీ సీఎం కావాలి, at the same time deputy CM ఒక్కటే కావాలి. అంటే డిప్యూటీ సీఎం అనేటటువంటి పదవి ఒక్కటి మాత్రమే ఉండాలి, అది తాను తీసుకుంటానని చెప్పేసి ఆయన క్లియర్గా కొండబద్దలు కొట్టినట్టుగైతే చాలా క్లియర్గా స్ట్రైట్గా చెప్పినట్టుగైతే తెలుస్తుంది. అంటే గత ప్రభుత్వంలో ఏకంగా 5 ఉప ముఖ్యమంత్రులు, అంతకుముందు chandrababu నాయుడు సర్కారులో 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి సర్కారులో 2 ఉప ముఖ్యమంత్రులు, ఇవన్నీ మనం చూసాం కదా. సో అలా కాకుండా సీఎం తర్వాత డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది ఒకటే ఉండాలి, ఇద్దరు ముగ్గురికి పంచడానికి వీల్లేదు, ఆ డిప్యూటీ సీఎం పోస్ట్ మాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అయితే పవన్ kalyan క్లియర్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక దీని మీద మరో వాదన కూడా వినిపిస్తోంది. అబ్బే పవన్ kalyan మంత్రివర్గంలోకి రాడు, మంత్రివర్గంలోకి వచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పేసి అయితే కొంతమంది వాదిస్తున్నారు. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి స్పష్టమైన కారణాలు ఏంటయ్యా అంటే, ఆయన ఇప్పటికే 3 నుంచి 6 సినిమాల వరకు కొత్తగా సైన్ చేస్తున్నారు. సో మంత్రి అయితే సినిమాలు చేసుకోవడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ముందు ఆ సినిమాలు ఫినిష్ చేసిన తర్వాత ఆ తర్వాత ఏమైనా ఆలోచిస్తారేమో తప్ప మరి ఆ సినిమాలు అలాగ వదిలేసి, ఎందుకంటే 3 సినిమాలు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి, చిన్న చిన్న వర్క్స్ తప్ప పెద్దగా షూటింగ్ పార్ట్ అయితే మిగిలిలేదు. మరి మిగిలిన 3 సినిమాలకి షూటింగ్ స్టార్ట్ కావాల్సింది, ఈయన యాక్ట్ చేయాల్సింది, ఇంత తతంగం ఉంటుంది. సహజంగా అవన్నీ సంవత్సరాల తరబడి నడుస్తూ ఉంటాయి కదా షూటింగ్ ప్రక్రియ ఇవన్నీ. మరి అలాంటప్పుడు ఈయన మంత్రే కూర్చుంటే ఆ షూటింగ్ ఎప్పుడు చేస్తాడు, ఆ సినిమాలు ఎప్పుడు కంప్లీట్ చేస్తాడు? మరి సైన్ చేసిన తర్వాత నిర్మాతలు ఊరుకుంటారా? కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. కాబట్టి ఈయన మంత్రి పదవి తీసుకోకుండా తన వాళ్ళకి మంత్రి పదవులు ఇప్పించుకొని, అవసరమైతే ఆ డిప్యూటీ సీఎం కూడా నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళకో మరొకళ్ళకో కట్టబెట్టి తాను మాత్రం శాసనసభలో janasena పక్ష నాయకుడిగా కొనసాగుతాడు తప్ప మంత్రివర్గంలోకి వచ్చేటటువంటి అవకాశం లేదనేటటువంటి ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. అయితే మెజారిటీ మాత్రం నాకు చెప్పినటువంటి సమాచారం, నేను తెలుసుకున్నటువంటి సమాచారంలో నాకు చెప్పిన వాళ్ళు మాత్రం లేదు లేదు ఇద్దరూ మంత్రివర్గంలోకి వస్తున్నారనేటటువంటి అంశాన్నే క్లియర్గా కుండబద్దలు కూడా చెప్పారు తప్ప మరి ఈ వాదనే తెర మీద తీసుకురాదు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం ప్రాక్టికల్గా ఎలా సాధ్యమవుతుంది, ఆల్రెడీ సినిమాలు సైన్ చేస్తున్నాడు కదా, మరి వాటిని ఏం చేస్తాడని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మరి ఇప్పటికీ లిస్టు ప్రిపేర్ కాలేదు కాబట్టి పవన్ kalyan ప్రస్తుతానికి ఉంటున్నాడా లేదా, ఈ లిస్టులో ఉన్నాడా లేదా, తీసుకుంటాడా లేదా అనేది ఇంకా సందేహాస్పదమే. ఇక లోకేష్ విషయం కూడా అంతే.
లోకేష్ పూర్తిగా పార్టీ బాధ్యతలే చూసుకుంటాడు. ఆయన పార్టీని సెటరైట్ చేసుకోవటం, ముఖ్యంగా రాయలసీమలో ఇంకా బలం పెంచుకునే విధంగా చేయటం, దాంతోపాటుగా పార్టీ పరమైనటువంటి కార్యక్రమాల క్యాడర్ని అంతా తన దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం. ఇప్పటివరకు chandrababu నాయుడు ముందుండి నడిపించాడు, ఇక మీదట ఈయన ముందుండి నడిపించాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి ఎక్కువగా దాని మీద దృష్టి కేంద్రీకరించాలి. కాబట్టి మంత్రి పదవి తీసుకుంటే అడ్డు కాబట్టి ఆయన కూడా తీసుకోవడం చెప్పేసి కొంతమంది చెప్పిన మెజారిటీ ఇప్పుడు ఏమంటున్నారంటే pawan kalyan అలాగూ మంత్రివర్గంలోకి వస్తున్నాడు, chandrababu వారసుడిగా లోకేష్ కూడా మంత్రివర్గంలోకి రావాలి కాబట్టి ఈయన కూడా తీసుకుంటాడు, పైగా IT minister అడుగుతున్నాడని చెప్పేసి అయితే ఒక పక్క. మరికొంతమంది గట్టిగా బలంగా చెప్తుంది ఏంటంటే మరి ఈయన రెడ్ బుక్ పేరుతోటి కొన్ని కామెంట్లు చేశాడు. పాదయాత్ర 3000 కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన అడుగడుగునా కొన్ని హామీలు ఇచ్చుకుంటూ పోయాడు. ఈయన మంత్రి పదవి తీసుకోకపోతే మరి వాటికి జవాబుదారీ ఎవరు? ఎవరు దగ్గరుండి ఆ యొక్క హామీలు నెరవేరుస్తారు? At the same time Pawan Kalyan కూడా ఎన్నికల ప్రచార సభలో అనేక హామీలు సొంతగా కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆయన కూడా మంత్రి పదవి తీసుకోకపోతే వాటికి జవాబుదారీ ఎవరు? ఎవరు ఆ హామీలు నెరవేరుస్తారు? రేపు ప్రజలు అడగాలన్నా కానీ ఏ రకంగా అడుగుతారు? కాబట్టి కొన్ని కొన్ని ప్రోటోకాల్స్ మెయింటైన్ చేయాలంటే వాళ్ళు ఖచ్చితంగా మంత్రి పదవుల్లో ఉండాల్సిందే. రేపు విదేశీ పెట్టుబడుల దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశంలో లోకేష్ అనేటటువంటి వ్యక్తి కేవలం పార్టీకి పరిమితం అయిపోతే రేపు పెట్టుబడులు తీసుకురావాలన్నా మిగతా అంశాల్లో అయినా సరే తన పాత్ర ఏముంటుంది, తాను రేపటి తరం లీడర్గా ఎలా నిరూపించుకోబడతాడు? కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిందని ఒక పక్క. వాళ్ళు హామీలు ఎన్నో ఇచ్చారు పాదయాత్ర సమయంలో, ఎన్నికల సమయంలో, వాటికి బాధ్యత తీసుకోవాలన్నా వాటిని నెరవేర్చాలన్నా సరే మంత్రి పదవి కంపల్సరీ అని చెప్పేసి ఇలా వాదోపవాదాలు జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పటి వరకు ఫైనల్ లిస్టు రాకపోవటం, ఎప్పటికొస్తుందో తెలియకపోవటం, ఇలా పవన్ కళ్యాణ్కి లోకేష్కి మంత్రివర్గంలో స్థానం అనే అంశం మీద భిన్న వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో అయితే ఈ సస్పెన్స్ రేపు ఉదయం వరకు కొనసాగే ఆస్కారం అవకాశం అయితే బలంగా కనిపిస్తుంది. ఇక ఫైనల్గా ఇందులో చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే జనసేనకి 4 స్థానాలు, మంత్రి పదవుల్లో 4 స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. మరి పవన్ కళ్యాణ్తో కలుపుకొని వస్తుందా, pawan kalyan లేకుండా 4 స్థానాలు వస్తుందా అనేది అయితే తెలియదు. అంటే ఆయనతో పాటు కలిపితే 5 స్థానాలు అవ్వచ్చు, లేదా ఆయనతో కలిపి కూడా 4 స్థానాలు అవ్వచ్చు అని చెప్పేసి అయితే కొన్ని నంబర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇక bjpకి 2 స్థానాలని లేదా ఒక స్థానానికే పరిమితం అయిపోయినా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. అందులో కూడా ముఖ్యంగా సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళకి ఛాన్స్ ఉంటుంది. సత్యకుమార్ యాదవ్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. మరి ఆయన సుముఖంగా లేడని కాసేపు, లేదు లేదు ఆయనకిచ్చే ఉద్దేశం bjpకి లేదని కాసేపు, ఇలా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే జనసేనకైతే 4 స్థానాలు అయితే కన్ఫర్మ్గా, bjpకి 2, ఒకవేళ ఏమన్నా కొంత పరిస్థితులు ఏమన్నా కొంచెం మారిపోయినట్లయితే అప్పటికి ఒక స్థానానికి మాత్రమే పరిమితమయ్యే ఛాన్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. మంత్రివర్గం కూర్పు మీద అనేక విశ్లేషణలు, అనేక వాదనలు వినిపిస్తున్నా ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఫైనల్ కసరత్తు పూర్తి కాలేదనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది.
వీళ్ళిద్దరూ pawan kalyan, లోకేష్ మంత్రివర్గంలో చేరటం ఖాయం అని చెప్పేసి అయితే మెజారిటీ వర్గాలు ధృవీకరిస్తున్నా, చేరకుండా ఉండే అవకాశం కూడా ఉందని చెప్పేసి కొన్ని కారణాలు అయితే తెర మీదకు తెస్తున్నారు. ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలంటే రేపు ఉదయానికి కానీ అసలైన సమాచారం అయితే రాదు. మరి ఈ నేను చెప్పినటువంటి సమాచారం మీద, నేను తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీద మీ అభిప్రాయాన్ని ఏదైనా సరే నాకు కామెంట్ రూపంలో తెలపండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.